ఈ న్యాచురల్ ప్లేస్లో నీకు వాకింగ్ చేయడం కానీ, ఈ ఎక్సర్సైజ్ చేయడం కానీ అసలు నీకు ఏమనిపిస్తుంది అసలు?
మానసికంగా చాలా ప్రశాంతత ఉంది. ఎలాంటి సమస్య వచ్చినా ఈజీగా ఎదుర్కోగలమనే కాన్ఫిడెన్స్ వస్తుంది మైండ్లో.
వెరీ గుడ్, ఇదే కంటిన్యూ చేయాలి. చూసావా అట్మాస్ఫియర్ ఏ విధంగా ఉంది?
ఒకటోది. రెండోది ఏంటంటే, ఒకటోది అదైతే, రెండోది ఏంటంటే మన లోపాలు, తర్వాత మనం చేసినటువంటి ఏమైనా మిస్టేక్స్ ఉంటే మనకు మనంగా రియలైజ్ అయ్యి వాటికి సరెండర్ అయ్యేటటువంటి పరిస్థితుల్లో కూడా మైండ్ ట్రైన్ అవుతుంది.
Very good,
ఇలా ఉంటే ముసలైనా సరే ఎవరి చేతి తిట్లు ఖాయం.
<laughs> రైట్,
మనకి ఎవరు తిట్టినా లైట్ తీసుకుంటాం కదా.
ఓకే. చూసావా అసలు వాతావరణం ఏ విధంగా ఉంది? బ్యూటిఫుల్ లొకేషన్స్ అనమాట.
మామూలు లేదు అసలు,
ఇలాంటి రోడ్డు, ఇలాంటి వాతావరణంలో ఎక్సర్సైజ్ చేసే అవకాశాలు కానీ, వాకింగ్ చేసే అవకాశాలు కానీ చాలా అరుదు అనమాట.
నిజంగా
అసలు టౌన్ ఏరియాలో ఉన్న వాళ్ళకి ఇదంతా కూడాను చాలా ఇది అనిపిస్తుంది. బ్యూటిఫుల్ లొకేషన్ చూసావా?
మామూలు లేదు. లొకేషన్ అయితే మాత్రం అద్భుతం అసలు.